హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashion PCR Collections. ఈరోజు మీ ముందుకి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి అండ్ అమెరికన్ డైమండ్స్తో వచ్చినాయండి బాందిని డిజైన్స్లో. చూద్దాము. కొత్త కలెక్షన్ అండి, కొత్త మోడలు. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే రాణి పింక్ శారీ అండి. చూడండి, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బాందిని డిజైన్స్ వచ్చినాయి. శారీ అంతా గ్రీన్ కలర్ ఫ్లవర్స్ ఇవ్వటం జరిగింది. ఇలా బార్డర్గా అమెరికన్ డైమండ్స్ ఇవ్వటం జరిగిందండి శారీకి. చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి, అంత బాగుంది అసలుకి. చూడండి, శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కూడా సూపర్ అండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం 699 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ అండి. లిమిటెడ్ స్టాకే ఉందండి. కావాల్సిన వారు టేక్ ఏ స్క్రీన్ షాట్. ప్రైస్ వచ్చేసి కేవలం 699 రూపాయలండి. ఈ శారీస్ మోడల్లోనే మరో కలర్ అయితే చూద్దాము. నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలరు. చూడండి, శారీ అంతా సేమ్ మోడల్ అండి, సేమ్ ప్యాటర్న్, కాకపోతే కలర్ ఒకటే చేంజ్ అవుద్దండి. Screen shot. Next colour చూద్దామండి. బ్లాక్ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి బ్లాక్ అండి. కలర్ బ్లాక్ కలర్లో అయితే చాలా సూపర్గా ఉందండి. లిమిటెడ్ స్టాకే ఉందండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి 699 రూపాయలు. నెక్స్ట్ కలర్ అండి, నేవీ బ్లూ కలర్ శారీ అండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. అన్ని థిక్ కలర్స్ ఇవ్వటం జరిగింది, సూపర్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ అండి, 699 రూపాయలు. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్కి సెండ్ చేయండి. బాయ్.